ఓం శ్రీ పరమాత్మనే నమః. ఇరవై ఒకటవ సర్గం. సమస్త రాక్షసుల వినాశము కొరకే దాపురించినదా అనునట్లు మరల తన కడకు వచ్చి నేలపై పడియున్న ఆ శూర్పణఖను చూచి ఆ ఖరుడు మిగులు క్రుద్ధుడై ఆమెతో స్పష్టముగా ఇట్లు పలికెను. ఇంత జరిగినా కూడా ఇంకా మళ్ళీ ఆ శూర్పణఖ ఖరుడు దగ్గరికి వెళ్ళి మళ్ళీ మొరపెట్టుకుంటూ ఉంటుంది. రాముడి విషయం తెలుసు, రాముడు ఎంతటి వీరుడో అర్థమైంది. అందుకే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఈ సమస్త రాక్షసుల వినాశనము కొరకే ఈ శూర్పణఖను అక్కడ ఉంచాడా అని మనకి అర్థమవుతుంది. ఓ శూర్పణఖ, వీరులు రక్తపానము చేసిడివారు అయిన ఆ రాక్షస యోధులను నీ ప్రీతి కొరకై ఆదేశించి పంపినది ఇప్పుడే కదా, మరలా ఎందులకు ఏడ్చుచుంటివి? ఇప్పుడే కదా వీరులు వెళ్ళారు, మహామహా వీరులు వాళ్ళు వెళ్ళి కొన్ని క్షణాలు కూడా అవ్వలేదు, అప్పుడే మళ్ళీ ఎందుకు వచ్చావు అంటూ ఉన్నాడు. నేను పంపిన ఆ రాక్షసులు నాకు మిగుల విశ్వాసపాత్రులు, విధేయులు, నా యందు అనురక్తులు, అనుక్షణము నా హితమునే కోరెడివారు. ఎవరెంతగా దెబ్బతీసినను వారు చచ్చడివారు కారు, వారు నా మాటను జవదాటరు. అలాంటి వీరులను పంపించాను నేను. ఇంకను ఏమి ముంచుకుని వచ్చినది మళ్ళీ ఇక్కడ ఏడుస్తున్నావు? ఓ ప్రభువు అని గొగ్గోలు పెట్టుచు నేలపై పడి పాము వలె మెలికలు తిరుగుచున్నావు. కారణమేంటి? నేను నీకు అండగా ఉండగా దిక్కులేని దాని దాని వలె ఎందుకు ఏడ్చుచున్నావు? లెమ్ము, భయపడవద్దు. ఇంకా నీ స్పృహను నిస్పృహను వీడుము. ఎంత చేసినా ఇంకా మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావు? ఈ విధంగా పలుకుచు ఖరుడు ఓదార్పగా అసాధ్యురాలైన ఆ శూర్పణఖ మనసు చిక్కబెట్టుకుని కన్నీటిని తుడుచుకుని తన సోదరునితో ఇట్లు నుడివెను. సోదరా, ముక్కు చెవులు ఖండింపబడగా నెత్తుడితో తడిసి నీ అండ చేరితిని. నీవు ఆత్మీయతతో నన్ను ఓదార్చితివి. ఓ వీరా, నీవు కోపోద్రిక్తుడివై నాకు తృప్తి గూర్చుటికై రామలక్ష్మణులను చంపుటకు పదనాలుగు మంది రాక్షస యోధులను పంపియుంటివి. వారు కుపితులై శూలములను ఖడ్గములను ధరించి శ్రీరామునిపైకి విజృంభించిరి. కానీ సమరమున శ్రీరాముడు వాడి అయిన తన బాణములచే వారి ఆయువు పట్టులను చీల్చి అందరినీ హతమార్చెను క్షణాల్లోనే. అప్పుడు ఆ మహాబలశాలురు క్షణములో నేల కొరిగెను. శ్రీరాముని యుద్ధ పటిమను చూచి నేను భయముతో కంపించిపోయి తిని. ఓ రాక్షసేశ్వర, నేను ఇప్పుడు మిగులు భయతతో దుఃఖమున మునిగి ఉన్నాను. ఎప్పుడు ఎటువంటి ఏ ప్రమాదము వచ్చి పడునో అని భయము నన్ను వెంటాడుచున్నది. అందువలన నేను మరలా నిన్ను శరణుజొచ్చి తిని.
నాకు భయంగా ఉంది ఎక్కడ నన్ను చంపేస్తాడు అని, అందుకోసం మళ్ళీ నీ దగ్గరికి వచ్చాను అని అంటూ ఉన్నది. విషాదమనడి మొసళ్లతో నిండినదియు అంతులేని భయమనడి తరంగ పరంపలతో ఉప్పొంగుచున్నదియు అయిన ఆ అపారముగు శోకసాగరమున మునిగియున్న నన్ను ఎలా రక్షింపవు? నువ్వు రక్షింపనిచో నా గతి ఏమి అని ఆమె భయపడుతూ ఖరుని దగ్గర ఏడుస్తుంది. శ్రీరాముని ఎదుర్కొనుటికై అచటికి నా వెంట వచ్చిన మాంసభక్షకులగు ఆ రాక్షసులందరూ ఆయన యొక్క నిశిత శరములకు బలి ఒక్క క్షణములోనే నేల కూలిరి. ఓ నిశాచర, నా మీదను ఆ రాక్షసుల ఎడలను నీకు ఏమాత్రము దయ ఉన్నను, నీకు ఆ రాముని ఎదిరింపగల శక్తి సామర్థ్యములు ఉన్నచో దండకారణ్యమును నివసించు రాక్షసులను హతమార్చునట్టి ఆ రఘురాముని జయింపము అని ఆ ఖరుణ్ణి అక్కడ ఇంకా నువ్వు నీకు భయం అనేది లేకపోతే నువ్వు అంతటి వీరుడివైతే అని రెచ్చగొడుతుంది. నాకు పరమ శత్రువైన ఆ రాముని నీవు నేడే చంపకున్నచో నేను నీ ఎట్ట ఎదుటిని నిస్సంకోచముగా ప్రాణములను పరిత్యజింతును. వేల కొలది బలములు నీకు బాసటగా ఉన్నను నీవు యుద్ధమున మహాబలశాలి అయిన ఆ రాముని ముందు నిలవజాలవని నా బుద్ధికి తోచుచున్నది. ఇంకా రెచ్చగొడుతుంది. నువ్వు ఎంతో మహావీరుడు అనుకుంటున్నావేమో, ఆ రాముడి ముందు నువ్వెందుకు పనికిరావు అని తనని తూలనాడినట్లు మాట్లాడటం వల్ల ఎవడైనా వీరుడు వీరుడి ముందు మనము ఏ నీకేం బలం ఉందిరా అని అంటే వాళ్ళలో ఇంకా కోపం వస్తుంది. అలా ఆ ఖరుడిని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది. నేను సూర్యుడును అని నీవు నిన్ను గూర్చి గొప్పలు చెప్పుకుంటావు కదా, నిజముగా నీవు సూర్యుడివే అయినట్టయితే నీలో పరాక్రమం ఉన్నదనుట అసత్యము. కాకపోతే మానవ మాత్రులైన ఆ రా రాక్షస రామలక్ష్మణులను సారీ మానవ మాత్రులైన ఆ రామలక్ష్మణులను హతమార్చుటకు నీకు శక్తి ఉన్నట్టయితే ఓ నిశాచర సోదరా, నీకు నిజముగా శ్రీరాముని ఎదుర్కొనగల శక్తి సామర్థ్యములు ఉన్నచో దండకారణ్యవాసి అయిన అతనిని జయింపుము, హతమార్చము. లేనిచో నీవు మన రాక్షస జాతికే కలంకము తెచ్చిన వాడు వగదువు అని ఆయనని రెచ్చగొడుతుంది. ఒక మానవ మాత్రుని కూడా ఎదుర్కొనగల ప బలపరాక్రమములు లేని నీకు ఈ దండకారణ్యమును నివసించు అర్హత ఎక్కడిది? కనుక వెంటనే నీ ఆత్మీయులతో సహా ఈ జనస్థానమును దండక వనమును వేడి వెళ్ళిపోమ్ము. నువ్వు అక్కడ ఇక్కడి నుండి పారిపోయి ఇంకా శ్రీరాముడిని ఒక మానవ మాత్రుడిని నువ్వు చంపలేవు.
ఎందుకు నీ వీరత్వము అని అంటూ ఉంది. సోదరా, శ్రీరాముని ప్రతాపముచే నీవు పరాభవము పాలై త్వరలోనే నశింపగలవు. దశరథ మహారాజు కుమారుడై కుమారుడైన ఆ రాముడు మిగుల పరాక్రమశాలి సుమా. అంతేకాదు, అతని సోదరుడైన లక్ష్మణుడు కూడా తిరుగులేని శక్తి సామర్థ్యములు గలవాడు. నా ముక్కు చెవులను కోసినవాడు అతడే. లావైన పొట్టగల శూర్పణఖ ఈ విధముగా పలు రీతులు విని విలపించుచు సోదరుడగు ఖరుని సమీపమున దుఃఖార్తి అయి లభ లభ మొత్తుకొనుచు గుండెలు బాదుకొనుచు కొంత తడవునకు సొమ్మ చిల్లిపోయెను. ఈ విధముగా ఖరుని ఏ విధంగా రెచ్చగొట్టాలో ఆ విధంగా రెచ్చగొడుతూ ఏడుస్తూ ఉన్నది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆది కావ్యే అరణ్యకాండే ఏకవింశ సర్గ. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది ఇరవై ఒకటవ సర్గము సమాప్తము. రేపు మనము ఇరవై రెండవ సర్గము విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.